పెళ్లి అనే ఒక తంతు ఒక్కో మతంలో ఒక్కోలా ఒక్కో సాంప్రదాయంతో ఉంటుంది. హిందువుల్లోనే పెళ్లి తంతు పలు రకాలుగా ఉంటుంది. అయితే చివరిలో దంపతులిద్దరూ కలిసి ప్రదక్షిణ చేసే తంతుకు చాలా అర్థం ఉందట. అసలు 7 సార్లు ఎందుకు ఈ ప్రదక్షిణలు చేస్తారో దంపతులు మీకు తెలుసా? 5, 9 సార్లు ఎందుకు చెయ్యరు? 360 డిగ్రీల వృత్తాన్ని పూర్ణ సంఖ్యలతో భాగించలేని 0 నుంచి 9 వరకు ఉన్న ఏకైక సంఖ్య 7. కాబట్టి వివాహిత జంటలు, నవ దంపతులు అగ్నిని 7 సార్లు ప్రదక్షిణ చేసి వస్తారు. కానీ వాస్తవానికి మొదటి ప్రదక్షిణలో నూతన జంట పుష్కలంగా ఆహారం కోసం ప్రార్థిస్తారు. రెండవ ప్రదక్షిణలో దంపతులు ఆరోగ్యకరమైన సంపన్నమైన జీవితం కోసం దేవుణ్ణి ప్రార్థిస్తారు. మూడవ ప్రదక్షిణలో దంపతులు సంపద కోసం ప్రార్థిస్తారు. నాలుగవ ప్రదక్షిణలో దంపతులు ఒకరికొకరు వారి కుటుంబాల పట్ల ప్రేమ, గౌరవం పెరగాలని ప్రార్థిస్తారు. ఐదవ ప్రదక్షిణతో వధూవరులు కలిసి అందమైన వీరోచితమైన స్వభావంతో గొప్ప పిల్లల కోసం ప్రార్థిస్తారు. ఆరవ ప్రదక్షిణతో జంట ఒకరికొకరు శాంతియుతమైన సుదీర్ఘ జీవితాన్ని అడుగుతారు. చివరి ఏడవ ప్రదక్షిణతో జంట సాహచర్యం, కలిసి ఉండడం, విధేయత, అవగాహన కోసం దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఈ 7 ప్రదక్షిణలు 7 అనేది 360ని పూర్ణ సంఖ్యలతో భాగించలేవు. కానీ 7 అనే సంఖ్య దంపతులు 7 ప్రదక్షిణలు చేసి నూతన జీవితాన్ని ప్రారంభించేది. కలకాలం కలిసి మెలిసి కష్ట సుఖాల్లో భాగస్వాములై బ్రతకాలని మాత్రమే దీని అర్థం.